నమస్కారం మన్ని న్యూస్ నైన్ వార్తలు చదువుతున్నది అనిత వార్తల్లోని ముఖ్య నెలకు రెండు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు మీ ఇండ్లకు వస్తుంది నెల నెల అన్ని గ్రామాల్లో కొంతమంది పింఛన్ తీసుకోవడానికి బయట పోతారు ఏదో కూలి పనులకు బంధువులు ఇంటికి వెళ్ళిపోతారు వాళ్ళు మళ్లీ నెల పింఛను పింఛన్ కోసం రావాలి రాకపోతే ఇచ్చే పద్ధతే లేదు అందుకే నేను ఆలోచించాను అలాంటి వారికి ఒక నెల రాకపోతే రెండో నెల తీసుకోండి రెండు నెలలు రాకపోతే మూడో నెల తీసుకునే అవకాశం ఇచ్చాను ఈ రోజు మీరు చూసినప్పుడు దగ్గర దగ్గర రెండు నెలలు తీసుకున్న వాళ్లు తొంభై మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు మంది ఉన్నారు నేను మిగల పెట్టుకోవాలని డెబ్బై ఆరు కోట్లు మిగులుతుంది నెలకి కాదు పేదవాడి కండగా ఉండాలని అదనంగా డెబ్బై ఆరు కోట్ల రూపాయలు నెలకు మీకు ఇస్తున్నానంటే అది పేదవాళ్ళ పట్ల అభిమానం ఇంకో పక్కన మీరు చూస్తే మూడు నెలలు తీసుకుని పదహారు వేలున్నారు పద్నాలుగు కోట్లు ఇస్తున్నాం వీళ్లు కాకుండా భార్య భర్త ఉంటారు భర్తకు పింఛన్ వస్తుంది భార్యకు రావడం లేదు భర్త చనిపోతే పింఛన్ ఇవ్వకుండా పోతే అనాదయ పరిస్థితి వస్తుంది భర్త చనిపోయిన వెంటనే భార్యకు పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుట్టామని మీకు తెలియజేస్తున్నా ఆటోమేటిక్ గా ఇస్తున్నాం రెండోది మీరు ఒక్కసారి పెట్టుకోవాల్సింది ఈ రోజు పింఛన్లు మీ ఇంటికి పంపిస్తున్నాను ఏడు గంటలకే పంపిస్తున్నాం మళ్లీ టెక్నాలజీలు అనుసంధానం చేస్తున్నాను ఎక్కడిచ్చాడో కంట్రోల్ రూమ్ నుంచి మీ ఇంటి ఇచ్చాడా పక్కనిచ్చాడా లేకుంటే ఎక్కడ వాళ్ళ ఆఫీసు పిలిపించాడా మొత్తం చేస్తున్నా మళ్ళా మీకు ఒక మెసేజ్ పంపిస్తున్నా పింఛన్ ఇచ్చినప్పుడు డబ్బులు ఏమన్నా తీసుకున్నారా అని కూడా అడుగుతున్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని అడుగుతున్నా మర్యాదగా మాట్లాడారని అడుగుతున్నా అంటే ఉద్దేశం ఏంటి పింఛన్ ఇవ్వడం అనేది తీసుకోవడం మీ హక్కు వాళ్ళకు కూడా జీతం ఇస్తున్నాం ఇచ్చేటప్పుడు గౌరవంగా ఇవ్వాలని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నాం నేను ఒక మాటలో చెప్పాలంటే అందరినీ అభినందిస్తున్నా తొలి రోజే తొంభై ఎనిమిది శాతం పింఛన్లు ఇచ్చేస్తున్నారు మా అధికార యంత్రాంగం పోటీ పడిస్తున్నారు దానికి అందరినీ అభినందిస్తున్నా సభాష్ మీరు పేదల సేవలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు దానికి మనస్ఫూర్తిగా అభినందనలు మీకు కూడా పింఛన్లు వస్తున్నాయని నమ్మకం ఉంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి ఇలాంటి అవసరం లేదు ఇది అధికార యంత్రాంగం గుర్తుపెట్టుకోవాలి ఈ నమ్మకాన్ని మీరు కాపాడుకోవాలి అప్పుడే మనందరికీ న్యాయం జరుగుతుంది మన జీవితాలకు ఒక మీనింగ్ ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా